పశ్చిమ బెంగాల్లో శుక్రవారం జరిగిన సామూహిక అత్యాచార ఘటనకు సంబంధించి బాధితురాలి వాంగ్మూలం ఆధారంగా పోలీసులు సీన్ రీక్రియేషన్ చేశారు. ఆ రోజు జరిగిన భయానక క్షణాలను బాధితురాలు తన వాంగ్మూలంలో వెల్లడించింది. అడవిలోకి లాక్కెళ్లి బెదిరించి నిందితులు ఈ అఘాయిత్యానికి ఒడిగట్టినట్టు బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
సామూహిక అత్యాచార ఘటనకు సంబంధించిన భయానక క్షణాలను బాధితురాలు 23 ఏళ్ల వైద్య విద్యార్థిని గుర్తు చేసుకుంది. శుక్రవారం రాత్రి తన స్నేహితుడితో కలిసి బయటకు వెళ్లినప్పుడు పలువురు దుండగులు తమను వెంబడించినట్లు తెలిపింది. వారిని గమనించి వెంటనే తాము అడవివైపు పరిగెత్తినట్టు చెప్పింది. ఆ సమయంలో తన స్నేహితుడు మరోవైపునకు వెళ్లగా నిందితులు బలవంతంగా తనను అటవీ ప్రాంతంలోకి లాక్కెళ్లారని పేర్కొంది. తనను గట్టిగా వెనక నుంచి పట్టుకుని ఫోన్ లాక్కొని తన స్నేహితుడికి కాల్ చెయ్యాలని బెదిరించినట్టు తెలిపింది. అతడు రాకపోవడంతో తనపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేసింది. తాను ప్రతిఘటించినా, అరచి గోల చేసినా మరికొంతమందిని పిలుస్తామని నిందితులు బెదిరించారంటూ ఆ బాధాకర క్షణాలను బాధితురాలు గుర్తు చేసుకుంది. బాధితురాలి వాంగ్మూలం ఆధారంగా దర్యాప్తు చేస్తున్న పోలీసులు అత్యాచార ఘటనను సీన్ రిక్రియేషన్ చేశారు. అందుకోసం అరెస్టైన 5 నిందితులు సహా బాధితురాలి స్నేహితుడిని సైతం ఘటనా స్థలానికి తీసుకెళ్లారు. ఈ సీన్ రిక్రియేషన్కు ముందు బాధితురాలి స్నేహితుణ్ణి దాదాపు గంటసేపు ప్రశ్నించి పోలీసులు వివరాలు సేకరించారు. సాక్ష్యాధారాల కోసం నిందితుల్లోని ఇద్దరిని వారి నివాసాలకు తీసుకెళ్లి తనిఖీలు చేశారు. ఈ సోదాల్లో వారి ఇళ్ల నుంచి కొన్ని దుస్తులను స్వాధీనం చేసుకున్నారు. నేరం చేసిన సమయంలో వాటిని నిందితులు ధరించినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. అరెస్టైన 5 ఫోన్ల నుంచి సమాచారాన్ని సేకరిస్తున్నట్టు పోలీసులు తెలిపారు.